నమస్తే. అక్టోబర్ మాసం ఇరవై ఇరవై ఐదో సంవత్సరంలో ఎలా ఉండబోతుందో మకర రాశి వరకు మనం చూద్దాం. మకర రాశి అనగానే చాలా డిసిప్లైన్డ్గా ఉండే రాశి, slow and steady win the race, tortoise లాగా నిదానంగా వెళ్ళిపోయి కావాల్సిన దాన్ని ఏదో ఒక విధంగా సాధించుకుని ఉండే ఒక రాశి ఇది. ఈ రాశిలో వాళ్ళకి బేసికల్గా కనుక మనం చూసుకుంటే ఎనీథింగ్ వాళ్ళకి ఇచ్చేస్తే దుడుకుడుగా దూకుడుగా అయితే చేయరు, కానీ స్టడీగా చేసి విజయాన్ని అందించే ఒక రాశి మకర రాశి. ఎందుకంటే ఇక్కడ శని ఈ రాశికి అధిపతి. ఈ రాశిలో వాళ్ళు కనుక మనం చూసుకుంటే ఏలినాటి శని యొక్క ప్రభావంతో చాలామంది ఉన్నారు. అయిపోయింది అయితే ఏలినాటి శని, కానీ ఏలినాటి శని అయిపోయినా కానీ ఈ రాశి వాళ్ళు ప్రాబ్లమ్స్లో ఉన్నారు. చాలామందికి పది మందిలో ఒక ఐదుగురికి ఆరుగురికి న్యాచురల్గా బాగుంది, వాళ్ళు ముందుకు వెళ్ళిపోతున్నారు. కానీ పది మందిలో ఒక ముగ్గురు నలుగురు ఇంకా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఏలినాటి శని టైంలో ఫైనాన్షియల్గా లాక్ అయ్యి ఆ యొక్క ఫైనాన్స్ గురించి బాధపడుతున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, ఒక ఇద్దరు ముగ్గురు. మిగతా ఒకళ్ళిద్దరు అన్నోన్ ప్రాబ్లమ్స్ ద్వారా రకరకాల ప్రాబ్లమ్స్ బాధపడుతూ ఉన్నారు. ఈ వీడియో ఎవరైనా కనుక చూస్తుంటే మకర రాశి కనుక వాళ్ళు ఉంటే మీకు కనుక టైం ఇప్పుడు మీకు గ్రోత్ లేదు, last three months four months ఇలానే ఉన్నాము, ఇబ్బందులుగా ఉన్నాము, ముందుకు వెళ్ళటం లేదు, ఏం జరిగింది అని తెలుసుకోవాలనుకుంటే కనుక ఈ వీడియో అయిపోయిన వెంటనే కంప్లీట్గా చూసి నాకు కాల్ చేయండి, నేను మీకు హెల్ప్ చేస్తాను. జ్యోతిష సారీ జ్యోతిష శాస్త్రం ప్రకారం నేను మీకు హెల్ప్ చేస్తాను. ఇది ఎందుకు చెప్తున్నానంటే నాది కూడా మకర రాశి, నేను కూడాను సెవెన్ అండ్ హాఫ్ ఇయర్స్ చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నాను. అయితే మరి ఏలినాటి శని అయిపోయింది కదా, పైకి ఎదగాలి కదా, చాలామంది ఎదుగుతున్నారు కానీ కొంతమంది ఎదగటం లేదు. ఇప్పుడు మీకు ఎక్స్క్యూజ్ లేదు, ఏలినాటి శని ఉంది, ఇంకొకటి ఉంది, ఇంకొకటి ఉందని బ్లేమ్ చేయడానికి, గ్రహ నవగ్రహాలను బ్లేమ్ చేయడానికి లేదు, శనిని అంటానికి కూడా లేదు. శని మీకు యోగ్యతనిస్తూ ఉన్నాడు. అందుకని చెప్పేసి ఎవరైనా కనుక మకర రాశి వాళ్ళు కనుక ఉంటే, ఇబ్బందుల్లో కనుక ఉంటే ఒక్కసారి నన్ను కనెక్ట్ అవ్వండి, హారోస్కోప్ చెక్ చేయించుకోండి తరోగా ఏంటనేది. ఆ ప్రాబ్లం ఫిక్స్ చేస్తే మీరు చాలా ముందుకెళ్ళిపోతారు. పర్టికులర్గా మీ వయసు ముప్పై ఐదు నలభై ఐదు సంవత్సరాల మధ్యలో కనుక ఉంటే, కెరీర్లో మధ్యలో ఆగిపోయి ఉన్నారు, last five months six months అసలు ఏమాత్రం ఇంప్రూవ్మెంట్ లేదు అనుకుంటే ఇది మీకు time to take the astrology consultation. Makara రాశి వాళ్ళకి ఈ అక్టోబర్ మంత్ చాలా బాగుంటుంది. ఫస్ట్ మకర రాశి కనుక చూసుకుంటే ఇందులో ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు అంతా ఈ మకర రాశిలో ఉంటారు. పేరు బలం కనుక చూసుకుంటే వీళ్ళకి బో జా జీ జూ జే జో ఖా గా గీ లెటర్స్ అంతా కూడా మనకి మకర రాశిలో ఉంటారు. ఈ మకర రాశిలో అక్టోబర్ మంత్, అక్టోబర్ మాసం అనగానే మనకి దసరా దీపావళి ఉంటుంది. ఈ అక్టోబర్ మాసంలో దసరా నుంచి దీపావళి మధ్యలో ఉన్న సమయం లక్ష్మీదేవిని సంపాదించుకోవడానికి, కృప పొందటానికి చాలా చాలా అనుకూలమైన టైం. అందుకని మనకి నవరాత్రులు ఏడు తొమ్మిది రాత్రులు తొమ్మిది గ్రహాలలో ఉన్న వెనుక సరిగా చేసుకుంటే తొమ్మిది గ్రహాల్లో ఉన్న పీడలు పోయేసి మనకు ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఆయుధ పూజ చేసుకుంటాం. మనకి దేని ద్వారా అయితే ధనం వస్తుంది, దేని ద్వారా అయితే కీర్తి ప్రతిష్టలు వస్తాయో అవన్నీ మనకు ఆయుధాలే. వేటి సహాయం ద్వారా వస్తుందో మనకున్న కార్లు కానివ్వండి, పెన్లు కానివ్వండి, కంప్యూటర్లు కానివ్వండి, ఇవన్నీ మనకు ఆయుధాలే వస్తాయి. ఆయుధ పూజ చేసుకుంటాం. ఆ తర్వాత విజయదశమి మనం ఒక మంచి ముహూర్తం తీసుకుని ఒక సంకల్పం తీసుకుని ముందుకు వెళ్ళిపోతూ ఉంటాము. అయితే నెక్స్ట్ వచ్చే పండగ మనకి ఐశ్వర్యం కోసం లక్ష్మీదేవికి సంబంధించిన పండగ ధన త్రయోదశి అంటారు, నరక చతుర్దశి అంటారు, అమావాస్య అంటారు. అమావాస్య రోజు ముహూర్తం ట్రేడింగ్ కూడా చేస్తూ ఉంటారు. ఆ రోజున బ్యాంకులు కానివ్వండి, ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్ కానీ కొత్తగా బుక్స్ అన్ని స్టార్ట్ చేసి ట్రేడింగ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే అమ్మవారి యొక్క కృపా కటాక్షంతో ఫైనాన్షియల్గా చాలా ఎదగాలి అని చెప్పేసి. ఈ టైంలో మకర రాశి వాళ్ళు కనుక ఎవరైనా ఏలినాటి శని టైంలో అప్పులు విపరీతంగా చేసి అవి ఇంకా తీర్చలేకపోతుంటే కుబేరు పాశుపత అభిషేకం, మహాలక్ష్మి విశేష హోమము లేదా స్వర్ణలక్ష్మి విశేష హోమం, ఈ three days two days one one ఉంటుంది. మీ యొక్క స్తోమతను బట్టి, మీ యొక్క కాంప్లెక్సిటీ ఉన్న డబ్బులను బట్టి మీరు అవి ఈ టైంలో చేసుకుంటే మీకు సహజ సిద్ధంగా ధన ఫ్లో పెరుగుతుంది. మీరు జీవితంలో పదంతలు ముందుకెళ్ళిపోతారు. ఇంకొక విషయం, ఇది ఎందుకు నేను చెప్తున్నానంటే ఈ పండగల విషయమే కాకుండా ఈ సమయంలో మకర రాశి వారికి అన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎందుకంటే మకర రాశి కనుక చూసుకుంటే వీళ్ళకి పదో స్థానంలో సూర్యుడు, పదో స్థానంలోనే కుజుడు, పదో స్థానంలోనే బుధుడు, తొమ్మిదో స్థానంలో శుక్రుడు ఉన్నారు. తర్వాత సు శని వచ్చేటప్పటికి రెండో స్థా మూడో స్థానంలో ఉన్నారు. ఇవన్నీ మీకు చాలా అనుకూలమైన టైం అని మనం చెప్పుకోవాలి. మనకు మహర్షులు ఏం చెప్తారంటే మకర రాశిలో మకర ఈ టైంలో సూక్ష్మ గోచారము లఘు గోచారం అన్న కాన్సెప్ట్ కనుక మనం చూసుకుంటే మకర రాశి వారికి క్రియాఫలం శుచం శేష సౌఖ్యం స్త్రీ సుఖాప్తి అని మనకి సంస్కృతంలో చెప్తారు. అంటే ఏదైనా కనుక పని చేస్తే అందులో సక్సెస్ వస్తుంది, శేష సౌఖ్యం ఆల్రౌండ్ ప్రాస్పరిటీ హ్యాపీనెస్ వస్తుంది. అంతేకాకుండా స్త్రీ సుఖాప్తి భార్య ద్వారా లేదంటే ఫ్రెండ్స్ ద్వారా సంతోషము హ్యాపీనెస్ ఉంటుంది, ధన ప్రవాహం మీకు ఎక్కువగా పెరుగుతుంది అని చెప్పేసి మన శాస్త్రంలో వివరించడం జరిగింది. మనకు ఉదాహరణ కనుక చూసుకుంటే ఇప్పుడు సూర్యుడు మకర రాశి వాళ్ళకి పదో స్థానంలో ఉన్నాడు. సూర్యుడు మకర రాశిలో ఉంటే విశేషంగా లాభం ఇస్తాడు. ఏ ప్రకారంగా అంటే మనకు మహర్షులు ఏం చెప్తారంటే అర్ధసిద్ధి స్వదా ఆరోగ్యం బంధు బంధుమిత్ర సమాగమ రాజసల్లాపో సుసౌఖ్యం దశమే రవి అని మనకి సంస్కృతంలో చెప్తారు. దీని యొక్క మీనింగ్ ఏంటంటే అర్ధసిద్ధి ఈ టైంలో ధనం వస్తుంది, ఆరోగ్యం బాగుంటుంది, బంధుమిత్రులతో కలిసి ఉంటారు, రాజదర్శన సుసల్లాపో అని మనకి సుసౌఖ్యం అని చెప్తుంటాం. అంటే మీ పై ఉన్న బాసులను కలవటం, గవర్నమెంట్ అఫీషియల్ని కలవటము, లేదంటే రాజకీయ నాయకులను కలవటము, పెద్ద పెద్ద ఇన్ఫ్లుయెన్షియల్ పీపుల్ని కలవటం ఒకటి, వాళ్ళ ద్వారా మంచి లాభం పొందే ఒక బెస్ట్ టైం కూడా ఇదే. ఎవరికైనా కనుక ప్రమోషన్స్ అవన్నీ ఎక్స్పెక్ట్ చేసుకుంటే ఇది ఒక బెస్ట్ టైం. కొంచెం ఇంటికి సంబంధించిన వ్యవహారాల్లో ఇబ్బందులు పడే అవకాశం ఉంది. నెక్స్ట్ కుజుడు మీకు ఆల్రెడీ లాస్ట్ ఇయర్ కూడా లాస్ట్ మంత్ కూడా అక్కడే ఉన్నారు. వీళ్ళకి పదో స్థానంలో కుజుడు ఉండటంతో ఉద్యోగంలో కొంచెం ట్రస్ట్ఫుల్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కుజుడు పదో ఇంట్లో, అఫ్కోర్స్ వీళ్ళు లాస్ట్ మంత్ కూడా అక్కడే ఉన్నారు కాబట్టి రాను రాను కుజుడి యొక్క ప్రభావం తగ్గిపోతూ ఉంటుంది. ఈ కుజుడు ఎప్పుడైతే సూర్యుడు పదో ఇంట్లోకి వచ్చేస్తాడో కుజుడు తన ప్రభావం చాలా వరకు కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంది. తద్వారా మీకు సదా సంచార ఉద్యోగం, ఇనీషియల్గా బాగా ఉద్యోగములు ఎక్కువగా అటు ఇటు తిరుగుతూ ట్రస్ట్ఫుల్గా ఉండే టైం ఉంటుంది. కానీ రాను రాను అదంతా తగ్గిపోతుంది, చక్కగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మోస్ట్ ఇంపార్టెంట్ శుక్రుడు. మకర రాశి వాళ్ళకి శుక్రుడు చాలా యోగ్యతనిస్తాడు. శుక్రుడు మీకు తొమ్మిదో ఇంట్లో ఉన్నాడు. తొమ్మిదో ఇంట్లో శుక్రుడు ఉండటం వల్ల వస్త్రలాభో, మహారోగ్యం, గురుభక్తి, స్వధర్మకృత చిత్తశుద్ధి, అభిష్టార్థ నవమస్తే భృగో భవేత్ అని మనకి సంస్కృతంలో చెప్తారు. దాని ప్రకారం చూస్తే వస్త్రలాభం ఉంటుంది, మహా ఆరోగ్యం ఉంటుంది, గురుభక్తుల యందు భక్తి ఉంటుంది, చిత్తశుద్ధి, మీకు మైండ్ ఇంట్యూషన్ చాలా ప్యూర్గా ఉండేసి చక్కగా ఏదైనా మంచి మంచి పనులు చేయాలని ఒక ఆలోచన వచ్చేస్తుంది. అంతేకాకుండా ఈ టైంలో మీకు లవ్ గురించి, రొమాన్స్ గురించి వ్యవహారాల్లో మంచి వృద్ధి ఉంటుంది, గ్రోత్ ఉంటుందని మీరు గమనించుకోవచ్చు. ఈ ప్రకారంగా మకర రాశి వారికి అన్ని విధాలా బాగుంది. ఒక కుజుడు తప్పక మిగతా అంతా బాగుందని గమనించుకోవాలి. రెండోది నక్షత్రం ప్రకారం చూసుకుంటే వీళ్ళకి ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట ఈ మూడు నక్షత్రాలు ఉంటాయి. ఇందులో ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి వస్త్రలాభము, పరవాసము, క్షేమము అన్ని విధాలా బాగుంది. బట్ హెల్త్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండటం ఎంతైనా అవసరం. శ్రవణం నక్షత్రం వాళ్ళకి చూసుకుంటే రోగము, వస్త్రలాభము, పరవాసము, క్షేమము. అయితే వీళ్ళకి అతి భయము, దేహ పీడనము, ఫైనాన్షియల్ క్రైసిస్ కూడా చూపిస్తుంది. ధనిష్ట నక్షత్రం వాళ్ళకి అగైన్ వీళ్ళకి వస్త్రలాభము, పరవాసము, దరిద్రము, కొంచెం ధనిష్ట నక్షత్రం వాళ్ళకి ఇబ్బందులు పడే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. వీళ్ళకి ఫై శారీరకంగా బాధలు ఉంటుంది, ఫైనాన్షియల్గా క్రైసిస్ ఉంటుంది. ఈ టైంలో అతిగా భయపడే పరిస్థితులు, సిచ్యువేషన్స్ కూడా ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. వీళ్ళు వేరే ఊరు పరవాసం వెళ్ళే అవకాశం కూడా వీళ్ళకి ఎక్కువ చూపిస్తూ ఉంటుంది. చూసారు కదా, ఓవరాల్గా కనుక చూసుకుంటే మకర రాశి వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంది. ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ అనుకూలంగా ఉంది. లాస్ట్ మంత్ అంతకుముందు మంత్తో కనుక కంపేర్ చేస్తే మకర రాశి వాళ్ళకు చాలా బెస్ట్ మంత్ ఈ మంత్ అని మనం తెలుసుకోవచ్చు. మకర రాశి వాళ్ళకి పరిహారాలు కనుక చూసుకుంటే వీళ్ళకి కుజుడు <clears throat> కొంచెం ఇబ్బంది పడే పరిస్థితుల్లో ఉన్నారు కాబట్టి వీళ్ళైతే కుజుడికి సంబంధించిన శాంతులు, జపాలు చేసుకోండి, కందులు దానం చేయొచ్చు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భుజంగ స్తోత్రము, లేదంటే మీరు ఎక్కువగా ఎవరైనా కనుక ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటే వాళ్ళు మన్యు పాశుపత అభిషేకం చేసుకుంటే చాలా బాగా కలిసి వస్తుంది. బట్ వీటన్నిటికంటే కూడా ముఖ్యంగా మకర రాశి వాళ్ళకి ధన ప్రవాహం రావటం ఈ ఈ టైంలో చాలా చాలా important. Multi sources of income, బహుముఖంగా మీకు ధనం కనుక రావాలి అనుకుంటే విశేషంగా మీరు కుబేర పాశుపత అభిషేకం కానీ, మహాలక్ష్మి విశేష హోమం కానీ, స్వర్ణలక్ష్మి విశేష హోమం కానీ చేయించుకుంటే విపరీతంగా ధనం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇవి కాకుండా మకర రాశి వాళ్ళు ఇంకా ఏదైనా ఇండివిజువల్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నా, పర్టికులర్గా business people, real estate people, మీ లైఫ్ ఎక్కడైనా కనుక స్ట్రక్ అయి ఉంటే, మీరు thirty five to forty five మధ్యలో ఉంటే కనుక మీరు ఒక్క నిమిషం కూడా వెయిట్ చేయకుండా ఒకసారి తరోగా మీ హారోస్కోప్ చెక్ చేసుకోండి. పర్టికులర్ రాహుకేతులు కానీ ఇంకా వేరే గ్రహాలు ఏమైనా కనుక మీ గ్రోత్ని ఆఫ్ చేసి ఉంటే వాటి పరిహారం చేసుకుంటే న్యాచురల్గా మీలో ఒక గ్రోత్, ఫ్లవరింగ్ ఆఫ్ లైఫ్ అనేది ఎక్కువ ఉంటుంది. సో మీ మకర రాశి వాళ్ళందరూ చాలా అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో జీవితంలో ఉన్నతంగా ఎదగాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. నమస్కారం.